రకాలుగా భారత్ని వికసిత భారత్, సురక్షిత భారత్ తయారు చేసినాం.
సార్, తెలంగాణ విషయానికి వస్తే సార్, ఫోన్ ట్యాపింగ్ పైన ఏం చెప్తారు సార్? ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు దీనిపైన ఏం చెప్తారు?
నువ్వు ఫోన్ ట్యాపింగ్ అయితే నేను ముందు నుంచి కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నాను. ఇది ఒక దుర్మార్గమైన చర్య, ఒక రాజ కుటుంబానికి దాసోహమైన వ్యవస్థ, ఒక పవిత్రమైన రాజ్యాంగబద్ధమైన ఒక పోలీస్ యూనిఫామ్, కాకి యూనిఫామ్ని మొత్తం తాకట్టు పెట్టి దిగజార్చిన ఈ విషయం, భార్యాభర్తల మధ్యన ఏ సున్నితమైన అంశాల మధ్యన కూడా నీకు ట్యాపింగ్ చేసిన ఈ వ్యవస్థని ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఈరోజు ఈ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకొని మళ్ళీ ధైర్యంగా ఉన్నారో వీళ్ళందరికీ రావాలంటే దీన్ని ట్యాపింగ్ని సిబిఐకి ఇవ్వాలా, దోషులను తొందరగా తెలిసి అవసరమైతే సౌదీ చట్టాల ప్రకారం బహిరంగంగా ఉరిపెట్టాలి.
రీసెంట్గా మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఏ వ్యాపారవేత్త, ఏ హీరోయిన్ వచ్చి బయట మాట్లాడలేదు. రాజకీయ నాయకులు తప్ప పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారంలో హీరోయిన్స్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన దఫా లేవని కొంతమంది జర్నలిస్టులు మాట్లాడినారు కదా.
అంటే మాట్లాడాలంటే అలా అంటే అలాగే అంటే హీరోయిన్లు వచ్చి లేకపోతే సినిమా స్తారాలు వచ్చి ఇలా చెప్పాలంటున్నా, ఏం చెప్పాలి జర్నలిస్టులకు? ఇప్పుడు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మహిళనే కదా, గౌరవప్రదమైన మహిళనే కదా, ఆమెనే చెప్పింది కదా.
అవును,
ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలు,
సోదరి,
ఒక రాష్ట్రంలో పార్టీ నాయకురాలు, ఇంతకుముందు అధ్యక్షురాలు, ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలు, ఒకప్పుడు సొంత పార్టీ అధ్యక్షురాలు అనుకోండి, డైరెక్ట్ చెప్పింది కదా మా బాబాయ్ తీసుకొచ్చిన క్లిప్స్ వినిపించాడని.
అధ్యక్షురాలు, అవును.
అంటే అంటే వీళ్ళకి హీరోయిన్లే కావాలి. మా విలేకరులు ఎవరైతే అడిగారో హీరోయిన్లు అయితేనే వీళ్ళకి ఎట్లయితే ఎవడెవడైతే ఇప్పుడు ఆ ద్రోవులు చేశారో ఇట్లా వీళ్ళకి కూడా ముచ్చట ఉన్నట్లయితే ఎవరైతే అడిగారో హీరోయిన్లను చూడాలని, హీరోయిన్ ఫస్ట్ మీ చెల్లెలాగా చూడండి, మీ కూతురులాగా చూడండి, అది మన కుటుంబం కుటుంబంలో అనుబంధం పెంచుకోండి. ఏ మహిళలు ఎంత మాత్రాన హీరోయిన్ ఎంత మాత్రం ఆ రకంగా టార్చర్ పెడతారు తెలంగాణలో. తెలంగాణ వస్తేనే భయపెట్టేట్లు చేస్తారు. అప్పుడు ఆడు ఇప్పుడు ఇప్పుడు ఏదో మొన్న ఆ ఇంగ్లాండ్ అమ్మాయి అన్నట్లు
అది ఎట్లా చూస్తారు సార్? ఇంగ్లాండ్ అమ్మాయి వ్యభిచారిగా చూసినారు నన్ను,
ఎట్లా చూస్తాం ఏంది? దిగజారిన రాజకీయ నాయకులు ఉంటే గట్లనే ఉంటుంది. దిగజారిన రాజకీయ
అదే పెద్ద కామెంట్ కదా సార్ ఆ విధంగా మాట్లాడపోవడం.
ఇది ఒకటండి. ఇవన్నీ చైతన్య చైతన్యవంతమైన సమాజం ఆలోచించుకోవాలి.
బిల్లా మ్యాగీ
ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే కొద్దిగా పద్ధతులు, నైతిక విలువలు, రాజ్యాంగబద్ధ పరిపాలించే పార్టీలను చూజ్ చేసుకోవాలి ప్రజలు కూడా. గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు పెడతాం పెట్టండి, ఆ గాడిదలకు గడ్డేసి గడ్డలు ఉంటారు గాడిదలు.
ఇప్పుడు ఆయన డబ్బులు లేవన్నాడు, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకుపోతారు, చెప్పులు ఎత్తుకోే వాళ్ళ చూస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు ముఖ్యమంత్రి. అంటే ఇలాంటి సభలు కార్యక్రమాలు పెడుతున్నాడు. ఇప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి, అవి అదనంగా ప్రభుత్వానికే నష్టం. ఇప్పుడు ఇలాంటి మిస్ వరల్డ్ సంబంధించిన షోలు పెట్టడం కూడా తెలంగాణకు డబ్బులు పోయినట్టే కదా సార్.
నువ్వు ఇదంతా వ్యక్తిగత ఇమేజ్ గురించి అండి. సమాజ స్పృహ తగ్గింది,
రాష్ట్ర ఖజానా గండే కదా.
రాష్ట్ర ఖజానా గండి. నేను చెప్తున్నా కదండి, విద్య అయిపోయి ఈరోజు కూడా ఎవరు చెప్పారు చూడు, మొత్తం సుమారు ఇరవై ఆరు వేల స్కూళ్ళల్లా ఒక ఐదు వందల స్కూళ్ళ ఒక ఐదు వందల సుమారు ఐదు వందల ఐదు వందల మించిన స్టూడెంట్స్ తక్కువ ఉన్నాయి. పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి. వీళ్ళకి విద్య మీద లేదు, వైద్య స్టేట్మెంట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. మన రాష్ట్రంను కూడా సమానంగా చూడాలని లేదు. ఇప్పుడు మళ్ళా ఈ రాష్ట్రంలో పక్షపాత ధోరణి, దక్షిణ తెలంగాణకు అధిక ప్రాధాన్యత ఇవ్వటం, ఒక్కొక్క జిల్లాకు మూడు మంత్రులు ఇవ్వటం, కొన్ని జిల్లా
ఒక జిల్లాకు కాదు సార్, ఇక్కడ ఒక్క లోక్సభ సెగ్మెంట్కే.
నోను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం అనుకోండి, ఒక జిల్లాకు పది పాత జిల్లా గురించే మాట్లాడదాం అప్పుడు ఎందుకు ఇంకా ప్రజలు అవన్నీ మీకు ఒక జిల్లాకు మూడు మంత్రులు. ఇప్పుడు నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాకు మంత్రులు లేరు. మళ్ళీ ఉన్న మేజర్ పోర్టిఫోలియోస్ అన్ని దక్షిణ తెలంగాణకు మేజర్ పోర్టిఫోలియోస్. మళ్ళీ అడుగు అడుగున ఈ ఉత్తర తెలంగాణని పక్షపాతంతో చూస్తున్నారు.
అందులో ముఖ్యమంత్రిది ఏం లేదు, కొంతమంది హైకమాండ్తో కూడా తెచ్చుకుంటున్నారు మంత్రి పదవులు అని కూడా విన్నాం.
నో ముఖ్యమంత్రిది ఏమున్నదా లేదా అనేది మరి ఆడ ట్యాక్స్ ఎట్లున్నదో, ట్యాక్స్ ఎట్లా కట్టాలా, ఏమేమి కట్టాలా తెలిసినోడు కడతాడు, ట్యాక్స్ కడతాడు, తెచ్చుకుంటాడు. ఆ పార్టీ అట్లాంటిది కదా, ముల్లెలు మోసే పార్టీ, మూటలు మోసే పార్టీ, తెలంగాణని తాకట్టు పెట్టే పార్టీ. కాబట్టి ఇలా కొత్తగా కాదు కదా, నాటి మనం పుట్టక ముందు నుంచి చూస్తున్నాం, పుట్టినాక చూసినాం, అడుగు అడుగున అవమానించిన పార్టీ. ఇప్పటికి కూడా ఏడ దొరుకుతుంది పాపం మా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ కూడా దొరకదు ఢిల్లీలో. అదే దురదృష్టం అప్పుడున్న తెలంగాణ.
ఎట్లుంటాడు మీకు రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉంది సఖ్యత, ఏ విధంగా ఉంది? కలిసినారు ఎప్పుడన్నా?
వ్యక్తిగతంగా బాగుంటుంది, ఏమిటి దాంట్లో ఆయన ముఖ్యమంత్రి గారు, నేను ఎమ్మెల్యేని, బాగుంటాయి సంబంధాలు.
మీ నియోజకవర్గ సమస్యల పైన, అభివృద్ధి పనుల పైన?
అడుగుతూ ఉంటున్నాను, అంటే సమస్య పోరాడుతున్నాను, ఇంకా సరిగ్గా లేదు, దాన్ని బట్టి నిలది ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది. దాని మీద
ఎప్పుడన్నా మీ మధ్య కాంగ్రెస్ బీజేపీ మాటలు ఎప్పుడైనా జరిగినాయా మీకు రేవంత్ రెడ్డికి మధ్య?
కాంగ్రెస్ బీజేపీ అంటే
అంటే మీరు బీజేపీ ఎమ్మెల్యే, ఆయన ముఖ్యమంత్రి, ఏవైనా మాటలు జరిగినాయా?
అవును,
అంటే అంతే.
అసెంబ్లీ మాట్లాడదాం, అవును అసెంబ్లీ మాట్లాడదాం బహిరంగ. అందరికన్నా తెలంగాణ నిగ్గదీసింది నిలదీసింది నేనే కదా ముఖ్యమంత్రి గారిని. కొడంగల్కి వెయ్యి కోట్లు ఎట్టకుండా పోతావు, మాకు కోటి రూపాయలు ఎట్టిస్తామని
దాని గురించి ఆఫ్ కెమెరాలా మీ పర్సనల్గా ఏమైనా మాటలు అయితే కదా అంతే.
జరుగుతుంది. అడుగు అడుగుతాను, బహిరంగనే అడుగుతా నేను, అంటే మంత్రులను కూడా అడుగుతాను, ఉన్నది ఉన్నట్టు దోసుకపోతే దానికైనా మేము తెలంగాణ తెచ్చుకున్నది. అంటే ఆదిలాబాద్ నిజామాబాద్ నిర్లక్ష్యం గురి చేసి, అంటే మా ప్రాంతాలను నిర్లక్ష్యం గురి చేసి మా డబ్బులన్నీ దోసుకొని పోతారు ఎట్లా? అంటే మేము పన్నులు కడతలేమా? మరి రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చిండ్రు మా, అంటే మా వాటలేదు దాంట్లో. మధిరకు, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ మూడు జిల్లాలు ఉన్నాయి తెలంగాణలో, మిగతా ఏడు జిల్లాలు లేవా? కాంగ్రెస్ వాళ్ళు కూడా కడుపు నొప్పి అడుగుతున్నారు, ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా అంటున్నారు కదా. కానీ కొద్దిగా పరిమితులు ఉంటాయి వాళ్ళకు. నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి నిగ్గదీసి అడుగుతున్నాను.
ఒక బీజేపీ ఎమ్మెల్యేగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు సార్?
చూస్తే ఈరోజు ప్రజలు ఫస్ట్ టైం భారతదేశంలో ఇంత తొందరగా విరక్తి చెందిన పార్టీ, విరక్తి చెందిన ప్రభుత్వము, ఈ రెండు ప్రభుత్వం ఉన్నదంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ప్రభుత్వమా? అంతే.
అంటే ప్రజలు అంటే ఏ కొంది ఒకటి రెండు తాయిలాలు పెట్టినంత మాత్రాన ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేసిన పార్టీ. ఇంతవరకు పెన్షన్లు ఇవ్వలేదు. ఇంత ఏ గ్యారంటీ అంటే గ్యారంటీ, మోసపూరిత గ్యారంటీలు అవి.
రెండు మూడు గ్యారంటీలు అమలు అవుతున్నట్టే కదా సార్?
ఇప్పుడు ఉదాహరణకు ఒకటి రెండో గ్యారంటీ రెండు లక్షల కోట్లు అప్పు తెచ్చి ఇరవై వేలు వంచితే అయిపోయింది, లక్ష ఎనభై కోట్లు తినేసింది కదా. ఇరవై కోట్లు వంచి దీనికి ఒక ఏడు వేల కోట్లు, దానికి ఒక పదిహేను వేల కోట్లు వంచేసి మొత్తం తినరా ఇట్లా అడుగడుగున అవినీతి, ఏ ప్రాజెక్టుల మీద ఎంక్వైరీ లేదు. ఏమంటే ఇంతకుముందు రెచ్చగొట్టి తెలంగాణ ప్రజల్ని కాళేశ్వరం ప్రాజెక్టు, నయీం డైరీలు ఎటు పోయినాయి, నయీం డైరీ ఎటు పోయింది, కాళేశ్వరం ప్రాజెక్టు ఎటు పోయింది, ఇంటర్ పిల్లలు పాపం ముక్కు పచ్చదాని పిల్లలు చనిపోయినారు అప్పుడు, అవన్నీ తీయాలా, లోపల ఎవరెవరు తప్పేసిండో అందరినీ తీసుకు చంచల్గూడలు ఎత్తాము, చెర్ల పెళ్ళి ఎత్తాము అనుకుంటే చెప్పి అంత లోపాయికార ఒప్పందాలు చేసి మళ్ళీ నేను నువ్వు ఒకటే అనుకుంటే తయారైనరు కాంగ్రెస్ బీఆర్ఎస్.
అవును.
ఇందులో ఉన్న ఎమ్మెల్యేలు అందులో పోతారు, అందులో కొన్ని ఎమ్మెల్యేలు దీనిలో పోతారు. ఆ రెండు పార్టీలు ఒకటే. కాబట్టి ఒక మోసపూరిత చర్యల ద్వారా, ప్రజాకర్షక మాటల ద్వారా, అంటే జస్ట్ పీసీ సర్కార్ అని ఒకప్పుడు ఉంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంద్రజాలికుడు, ఆ ఇంద్రజాలికులాగా మాటలు ముఖ్యమంత్రి.
ఓకే,
ఇక మంత్రులు అయితే మెజి ఉండే చూడు, ఇంత మెజిషియన్ ఉండే ఒకతను, అట్లా ఇట్లా అనగానే ఇట్లా పౌరమత్తుండే, ఇట్లా అనగానే అంటే ఇట్లా మెజిషియన్ లాగా పరిపాలిస్తున్నారు.
మెజిషియన్.
తెలంగాణ ప్రజలకు జ్ఞానోదయమైంది. ఏదో అప్పుడున్న ఆ రాజకుటుంబము ప్రజాస్వామ్య విద్రోహ కుటుంబాన్ని దించే టైంలో మేము కొద్దిగా తొందరపడి నిర్ణయం తీసుకున్నాం. కానీ రానున్న రోజుల్లో సరైన పార్టీ దేశాన్ని ఎట్లయితే అభివృద్ధి తీసుకెళ్తున్నదో భారతీయ జనతా పార్టీ అయితేనే కరెక్ట్ అని ప్రజలు అనుకుంటున్నారు.
రైట్. రీసెంట్గా మహా న్యూస్ ఆఫీస్ పైన దాడి జరిగింది కదా సార్, దాడి పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను అదే చెప్పాను కదా, ఆ రాజకుటుంబానికి రాజ్యాంగంలో నుంచి వాళ్ళకి ఎటువంటి అప్లికేబుల్ అని చేయాలి. అది ఆ కుటుంబం మీద ఏదో ఉన్న ఒక కిరాయి గుండలు, కిరాయి రౌడీలు దాడి తప్ప అది అదే దాడి కాదు. దానికి తెలంగాణ అస్తిత్వానికి సంబంధం లేదు,
లేదంటారు.
వన్ పర్సెంట్ కూడా లేదు. టెలిఫోన్ ట్యాపింగ్ టెలిఫోన్ ట్యాపింగ్ అనేది డిబేట్ పెట్టారు, వంద ఛానళ్ళు వంద రకాలుగా పెడుతున్నాయి.
అంటే ఆ ఛానల్ ఎందుకు టార్గెట్ చేసినారు తెలంగాణలో? చాలా ఛానల్
అలా కావాల్సింది అదే కదా. అప్పుడు నేను ఇప్పుడు చెప్తే కదా, ఇప్పుడు మా నా కేసీఆర్ సార్ ఏం చెప్పిండే, బిర్యానీ పెండ అని లేదు, మరి పెండ ఎట్లా తిన్నాడు నగరికి పోయి? ఇప్పుడు ఆగేటోడు లేడు విలేకరి. ఇప్పుడు కవిత గారు అట్లా అన్నప్పుడు ఆ విలేకరి అంటే మీరు తిన్నది పెండనా బిర్యానీ అడగాలి కదా. నగరి పోయి తిన్నారు కదా మీ కుటుంబం అంతా, అదే తిన్నారా అడగాల.
అదే తిన్నారా మరి అదే అని అడగాల.
అట్లా విలేకరులు అడుగుతలేరు కాబట్టి ఏ ఏముంది ఆంధ్ర తెలంగాణ, ఏ ఆంధ్ర తెలంగాణ ప్రపంచమంతా ఒకటైనప్పుడు దీనికి ఆంధ్ర ఎన్ని రోజులు ఏడుస్తారు ఆంధ్ర వాళ్ళ మీద?
కాంట్రాక్ట్లన్నీ మళ్ళీ ఆంధ్ర వాళ్ళకే.
ఎన్ని రోజులు ఏడుస్తారు ఆంధ్ర? నిజంగా కూడా చెప్పండి. అయిపోయింది, పదకొండు సంవత్సరాలు అయింది, వాళ్ళ బతకాలు బతున్నారు. మన అమరావతి అనుకుంటారు, వాళ్ళేదో పాపం రాజధాని లేక తంటాలు పడుతున్నారు, కట్టుకుంటారు, దాని మీద కూడా ఏడుస్తారా?
ఇంకా చంద్రబాబు నాయుడు పైన కూడా మాట్లాడుతున్నారు కదా సార్ ఎప్పుడు చూసినా.
నేను చంద్రబాబు నాయుడు ఏం చేసిండు తెలంగాణకు? హైదరాబాద్ అభివృద్ధిలో ఎవరు కాదన్న సత్యం.
అలా కేటీఆర్ అన్నాడు కదా సార్ చాలా సార్లు కూడా.
వాళ్ళు ఏం చేశారు ఒకటి చెప్పాను. కేటీఆర్ అన్నారు, అందరూ అన్నారు, కేసీఆర్ కూడా అన్నాడు. ఒక్క మాట చెప్పండి, వీళ్ళు ఏం చేశారు హైదరాబాద్కు? టీఆర్ఎస్ చెప్పండి. అవుటర్ రింగ్ రోడ్ కట్టారా? సాఫ్ట్వేర్లు ఏమైనా తెచ్చారా? అవన్నీ మొదలు వచ్చిన ఇండస్ట్రీ. ఆడైతే పది పదకొండు వచ్చిందా, పదకొండు ఆయన పదకొండు వచ్చింది. గూగుల్లో క్యాంప్ పెడితే రెండు క్యాంప్ ఇచ్చుకున్నాడు, ఆడదే నారాయణ కాలేజీ పెట్టుకున్నట్లు. ఎయిర్పోర్ట్ కట్టారా? ఏం చేశారు డబ్బంతా? ఏం చేశారు? ఇరవై లక్షల కోట్లు చెప్పండి కదా, వాళ్ళ ముద్ర ఉన్నది ఒకటి చెప్పండి. ఇక్కడ పదేళ్ళల్లా మా ఇరవై లక్షల కోట్లల్లా ఏం చేశారు ఒకటి చెప్పండి వాళ్ళు చెప్పుకోవడానికి.
హైదరాబాద్లో సెక్రటేరియట్ కట్టిరు, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిరు, హైటెక్ సిటీ దాటిన తర్వాత గచ్చిబౌలి.
దాని దాని గురించి మేము తెలంగాణ కోరుకున్నది, దాని గురించా మా పిల్లలు చచ్చింది, దాని గురించా పన్నెండు వందల మంది పిల్లలు ఆత్మార్పణ చేసుకుని దాని గురించి.
చాలా వరకు హైదరాబాద్ పరిసర ప్రాంతాలు అంటే హైటెక్ సిటీ దాటిన తర్వాత గచ్చిబౌలి, మైండ్ స్పేస్ అవన్నీ కూడా, తర్వాత అక్కడ ఫ్లైఓవర్లు అన్నీ కూడా గచ్చిబౌలి నుంచి.
అవి ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారు? ఒక ఏరి అంటే ఒక పెద్ద ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ వల్ల ఒక ముఖ చిత్రం మారింది హైదరాబాద్ అభివృద్ధిలో.
అంటే ప్రజలు ఆలోచిస్తుంది సార్. అవును, అంటే ప్రజల్లో ఉన్న ఆలోచన సార్ ఇది.
ప్రజల ఆలోచన ఏం లేదు, ప్రజల ఆలోచన ఉండే ఓడగొట్టినారని.
అంటే జిహెచ్ఎంసీ ప్రజలందరూ కూడా ఓటు వేయడం జరిగింది అది.
జిహెచ్ఎంసీ అనేది నేను ఏమంటున్నా అభివృద్ధి. ఇప్పుడు ప్రజలు అప్పటిప్పుడు తాకరిస్తున్నారు. దళితుని ముఖ్యమంత్రి చేసిండా, మూడు ఎకరాల భూమి ఇచ్చిండా, కేజీ టు పీజీ విద్య ఇచ్చిండా, నిరుద్యోగ భృతి ఇచ్చిండా? చెప్పండి కదా. నేను వస్తాను ఎక్కడికంటే అక్కడికి వస్తాను, ఎక్కడ పెడతారో ప్రపంచంలో ఏ మూల పెడతారో పెట్టండి. దళితుడిని ముఖ్యమంత్రి చేసిండా, మూడు ఎకరాల భూమి ఇచ్చిండా, కేజీ టు పీజీ ఉచిత విద్య ఇచ్చిండా, నిరుద్యోగ భృతి ఇచ్చిండా?
ఇంటికో ఉద్యోగం.
ఎందుకండి మర్చిపోండి ఆ కుటుంబాన్ని, ఆ పార్టీని కూడా మర్చిపోండి.
కానీ ఇంకా కూడా తెలంగాణ అంటే కేసీఆర్, తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ కేసీఆర్ అనే విధంగా మాట్లాడి చంద్రబాబు ఇంకా అన్యాయం చేస్తుండు, తెలంగాణకు రాక్షసుడు అని ఇంకా బీఆర్ఎస్ కానీ దానికి సంబంధించిన మీడియా చూపించి, అంటే మళ్ళీ ఏమనుకుంటున్నారు సార్, మళ్ళీ వాళ్ళే అధికారంలోకి రావాలి అనేది ఒక కాన్సెప్ట్ విధంగానే రాష్ట్రంలో అన్ని కూడా నడుస్తున్నాయి సార్.
అంటే ఎంత కుట్ర కుటుంబం అంటే కల్వకుంట్ల కుటుంబం. కవిత గారి ఇప్పుడు రైలు రోకా చేస్తున్నారు. అంటే మళ్ళా మా అబాయక బిడ్డల్ని మళ్ళీ కేసులు ఇరికిస్తుంది. రైలు రోక అన్నిటికన్నా సెక్షన్లు స్ట్రాంగ్ ఉంటాయి.
అవును సార్, చాలా పెద్ద సెక్షన్లు ఉంటాయి.
ఇంతకు ముందేమో వాళ్ళ అయ్యా వాళ్ళ కుటుంబం అంతా విద్యార్థుల జీవితంతో ఆడుకున్నారు. నిధులు నిధులు నియామకాలని, నీళ్లు వాళ్ళ జిల్లాకైనాయి, నియామకాలు కుటుంబానికైనాయి, నిధులు మొత్తం ఆ పార్టీకైనాయి. మళ్ళా చూడుగా పది కూడా ఏదో పెట్టింది. నేను అదే చెప్తున్నాను, మధ్యతరగతి యువతకు దయచేసి ఆ కుటుంబాన్ని నమ్మకండి.
మన కూడా మహా న్యూస్ దాడిలో అందరు ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారు సార్.
అవును, అలా అలా తెలుసు కదా మొత్తం. అమాయక బిడ్డల్ని రెచ్చగొట్టడం, అమాయక బిడ్డల్ని ఉసుగొల్పడం. నేను అనేది అదే ప్రతిసారి, తెలంగాణ నిత్య నూతనమే వెలుగుతుంది. తెలంగాణ అస్తిత్వానికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము, శాసనసభ్యులుగా నిగ్గదీస్తాం, ప్రపంచాంతాన్ని కొట్టాడతాం. కానీ ఇంకెన్ని రోజులు వాళ్ళ ఈయన మొత్తం కేటీఆర్ ఫ్రెండ్స్, హరీష్ రావు పాట అందరికందరూ ఆంధ్రోలే మొత్తం.
ఎవరు మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి, కవిత పార్ట్నర్ కదా.
ఉమ్. అవును, లిక్కర్ పార్ట్నర్.
మరి మీరు వ్యాపారం చేస్తేనేమో ఆంధ్రాలో అంతా ఒకటి,
అప్పుడు బిర్యానీ పెండలాగా ఉండదు, ఉమ్.
బెండలాగా ఉండదు. ఇది ఇది అంటున్నాను కాబట్టి కొందరు కడుపు నొప్పి అవుతున్నది. కాబట్టి ఎవరు మీరే ఒకవేళ నిజంగా ఆ రోజు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.